ఆడవాళ్లకు ఆడవాళ్ళే శత్రువులు అనేసి పెద్దవాళ్ళు ఊరికే చెప్పలేదండి. ముందుగానే వాళ్ళకి అన్నీ తెలుసో ఏమో సామెతలు అనేది ఇలా పెట్టేశారు. కానీ అవైతే ఇంకా కరెక్ట్‌గా నిజాలేనండి. నేనైతే మొన్న ఒక వీడియో పెట్టానండి. షార్ట్ వీడియో ఏం పెట్టేశానంటేనక మా ఆయన ఒక 5 చీరలు కొనిచ్చాడు. సంవత్సరానికి ఒక 5 చీరలు కొనిస్తాడు. ఆ చీరల్లో ఒక చీర బాగుంది, ఇది నీకు బాగుంటుంది కట్టుకో అన్నాడు అని చెప్పానండి. ఆ చీర ఏంటంటే కనుక ఆర్ట్ షేప్ వచ్చిన దాని మీద వైట్ మీద ఆర్ట్ షేప్ అనేది నావీ బ్లూ కలర్ అయితే కనుక వచ్చిందండి. వచ్చిన దాని మీదకి 2 వైట్ బ్లౌజ్ కుట్టుకొని వేసుకున్నాను. దాంట్లో ఏం చెప్పానంటే 2 వైట్ బ్లౌజ్, దీని మీద బ్లౌజ్ బాగుండదు అనేసి 2 వైట్ బ్లౌజ్ వేసుకున్నాను. దీనికి పాల్స్ అనేది కుట్టుకోవడానికి పాల్స్ తెచ్చుకోకుండా ఇంట్లో ఉన్న వేస్ట్ క్లాత్ పాల్స్ మాదిరి కట్ చేసుకొని వేశాను అని చెప్పానండి. దాంట్లో తప్పేమన్నా ఉందా అండి? తప్పేం లేదు కదా! నేనేం తప్పుగా మాట్లాడలే. మీరు మన వీడియోస్ మొత్తం చూస్తూనే ఉన్నారు. ఉన్నప్పుడు మీకైతే నేను ఏదన్నా తప్పుగా మాట్లాడినట్టు కానీ ఏదన్నా కానీ తెలుస్తూనే ఉంటుంది కదా! ఏం లేదు. అది వేస్ట్ క్లాత్ అంటేనక వేస్ట్ క్లాత్ అంటే పడేసే క్లాత్ కాదండి. మా పాపకు స్కూల్ యూనిఫామ్ కుట్టిన తర్వాత వైట్ కలర్ది అది క్లాత్ కొంచెం మిగిలిపోయింది. అంటే సైడ్లకు అనేది సన్నగా ఉన్న వాళ్ళకు సైడ్లకు క్లాత్ మిగులుతుందండి. ఆ క్లాత్ అనేది వేస్ట్గా పడేయడం ఎందుకనేసి ఎక్కువ మొత్తంలో ఉంది అనేసి పక్కన పెట్టేశాను. ఈ వైట్ కలర్ శారీకి బ్లౌజ్ కుట్టుకున్న తర్వాత ఏమైందంటే ఇంకా నేను బ్లౌజు తెచ్చుకున్నాను. కానీ దానికి మీదకి పాల్స్ మర్చిపోయి వచ్చాను. మర్చిపోయి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మాది 4 ఆఫ్టర్ల పైన ఉన్నాం. ఎక్కి దిగడానికి చాలా కష్టం. ఇంకా మళ్ళీ కూడా ఇంకా నాకు పోవాలనిపించలేదు. మా ఆయన కట్టుకోమన్నాడు కదా, ఆయన కోరిక ఎందుకు కాదనాలి అన్నట్టుగా నేను మిషన్ కుడతా ఉన్నప్పుడు అయితే కనుక క్లాత్లు తీసినప్పుడు ఆ క్లాత్ కనిపించింది. అయ్యో ఈ క్లాత్ ఉంది కదా, అది కూడా మందం క్లాత్, ఈ క్లాత్ ఎందుకు పడేయాలి, వేరే వాళ్ళది కూడా కాదు మన క్లాతే కదా అనేసి దాన్ని మటుకు 2.5 మీటర్గా కట్ చేశాను. కరెక్ట్గా అనేది పాల్స్గా వచ్చింది. నా చీరకు నా క్లాత్తో నేను వేశాను పాల్స్, వేరే వాళ్ళ చీరలకు అనేది వేయలేదు కదండి మీరు మాట్లాడడానికైనా కానీ. కానీ ఎవరు కామెంట్ చేశారనేది ఆ కామెంట్ కూడా అనేది నేను మ్యాక్సిమం అనేది ఎవరేమన్నా కానీ తప్పుగా అయితే కనుక తీసుకోనండి. మేబీ వాళ్ళకు నేను నచ్చట్లేదేమో, వాళ్ళని ఎందుకు మనం తప్పుగా తీసుకోవాలి అని అయితే కనుక అనుకుంటా ఉంటాను. కానీ ఒక ఆమె అయితే కనుక కామెంట్ పెట్టిందండి. ఆ కామెంట్ నేను స్క్రీన్ షాట్ తీసుకొని వేరే సెల్లులోకి అనేది తీసుకున్నాను. ఇదే అండి కామెంటు. అంటే కనుక రివర్స్లో కనిపిస్తుందేమో ఇది కామెంటు, ఎట్ట చూపించాలి, ఇది రివర్స్లో కనిపిస్తుంది. నేను చదివి చెప్తానండి, నాకు చదవడానికి కూడా ఆడికాడికే వచ్చాయి. నెలకు 10 చీరలు కొంటా, నాకు ఆడికాడికి కొంటావు 10 రోజులు, నాకు ఆడికాడికి చదివాను. నెలకు 10 చీరలు కొంటావు 10 రోజులు పాల్చు పాల్చి పాల్కి పాల్చు పాలుకి 10 రోజులు పాలుకి నే వేస్ట్ పాల్స్కి వేస్ట్ క్లాత్తో పెట్టి పెట్టి కుట్టావా, సిగ్గు లేదా, సిగ్గు ఉందా అని పెట్టారు. ఏమన్నా పనే అండి సిగ్గుందా అనేసి పెట్టడానికి. నెలకు 10 చీరలు ఏమన్నా మీరు కొనిస్తున్నారా నాకు? నెలకు 10 చీరలు మీరని అనను కానీ నువ్వు కొనిస్తున్నావా? ఎవరు అండి ఇది పెట్టింది మటుకు ఆడవాళ్ళే, నాకు మటుకు తెలుసు ఇది పెట్టింది మటుకు ఆడవాళ్ళే. ఎందుకు అంటేనక ఆడవాళ్ళకి అండి కుళ్ళు కుతంత్రాలు అన్నీ ఉండేది. దాంట్లో సిగ్గుపడాల్సిన విషయం ఏముంది? నేను సిగ్గుపడాల్సిన, మీరే కామెంట్ చేయండి, సిగ్గుపడాల్సిన అవసరం ఏముంది? నాకు చదవడానికి సరిగ్గా రాదు, కానీ నేను దాన్ని కష్టపడినా కానీ చదవగలుగుతా. అంటే ఒక్కొక్క అక్షరమైనా చూసుకునైనా కానీ చదవగలుగుతాను, నేను చదువుతాను. లేదా మా పాపతో చదివించుకుంటాను, లేదా మా ఆయనతో చదివించుకుంటాను ఇది ఏంది అనేసి. నేను వచ్చి తెలుగులోనే ఉంది కదా అన్నట్టుగా చదివి చూశానండి. ఈ దీంట్లోనే కాదండి, నాది మధుబాల ఛానల్ అనేది ఇంకొకటి కూడా ఉంది అనేసి అయితే కనుక మీకైతే తెలిసిన విషయమే. ఆ ఛానల్లో కూడా అనేది సేమ్ కామెంట్లు అనేది పెట్టింది. ఎవరో ఈమె అయితే కనుక నాకు తెలియదు, నేను సిగ్గుపడాల్సిన అవసరం ఏముందో కూడా తెలియదు. నేను ఈ కామెంట్ చూస్తానే నేను పెట్టిన వీడియో అనేది ప్లే చేసి చూశానండి. నేను పెట్టిన వీడియో ఆల్రెడీ నా సెల్లులో ఉంటుంది కదండి, ఆ వీడియో అనేది ప్లే చేసి ఏమన్నా దాంట్లో తప్పుగా ఏమన్నా మాట్లాడినానేమో అనేసి అనేది చూస్తే కనుక ఏమీ లేదు దాంట్లో, అసలు తప్పుగా ఏమీ మాట్లాడలేదు. మొత్తం ఆ వీడియోకి వచ్చిన కామెంట్లలో రాంగ్గా నీకు సిగ్గుందా అనే కామెంట్ ఈమె మాత్రమే అనేది పెట్టింది, ఎవ్వరూ అనేది పెట్టలేదండి. ఈమె మాత్రమే ఈ కామెంట్ అనేది పెట్టింది. నేను ఈ కామెంట్ను కూడా అనేది మీకు స్క్రీన్ మీద వేసి కూడా అనేది చూపిస్తాను. అయినా నేను సిగ్గుపడాల్సిన అవసరం ఏముంది? అంత తప్పేం చేశాను నేను సిగ్గుపడేంత? నేను నెలకు 10 చీరలు కొనేది నువ్వు చూస్తున్నావా, లేకుంటే కనుక నువ్వు కొనిస్తున్నావా? అయినా నువ్వెవరు అమ్మా ఇన్ని మాటలు మాట్లాడడానికి? నేను నెలకు కొంటుండేది. ఒక్క విషయం చెప్తా చూడండి, మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఇంకా మిడిల్ క్లాస్. ఎందుకంటేనక మా ఆయన తెచ్చి అంటేనక మేము పని పోతేనే తినాలి, లేకుంటే లేదు. పనిగిన లేకుంటే పస్తులు ఉండాల్సింది అయితే కనుక వస్తుంది. అలాంటి వాళ్ళం మేము మామూలుగా అయితే నెలకు 10 చీరలు కొనే స్తోమత కూడా ఉండదు. నేను ప్రతిదీ ఒక చీరకు 500 పెట్టి కొనాలన్నా కూడా ఒకటికి 2 సార్లు నేను ఆలోచిస్తాను. ఒక బ్లౌజ్ కుట్టుకోవాలన్నా కూడా ఆలోచిస్తాను నేను. సొంత మిషన్ ఇంట్లో నాకు మిషన్ నేను ఉండి కూడా వేస్ట్ అంటే కనుక, వేస్ట్ అంటే ఏమన్నా నావే మిగిలిన దానితోనే కుడతాను, దానితోనే కుట్టడానికి ట్రై చేస్తాను. మా పాపకు కూడా మ్యాక్సిమం డ్రెస్ మొత్తం నేనే కుడతాను. ఎందుకు కుడతాను? నేను కుడితే డబ్బులు తక్కువ అవుతాయి. అదే బయట కొనాలి అంటే కనుక ఒక్క డ్రెస్సుకు 2000 పెట్టాలి, మ్యాక్సిమం 1000 రూపాయలన్నా పెట్టాలి కదా. అదే 500లే నేను డ్రెస్ తయారు చేయగలుగుతాను నా కూతురికి. డబ్బులు మిగులుతాయి, ఇంటి రెంట్కో ఏదో ఒక దానికి వస్తుంది మనకు అనేది ఆలోచిస్తాను. మీ ఎంత బాగా కామెంట్ పెట్టిందంటే దానికి నేను ఏమనాలో కూడా అర్థం కాలే అసలు. ఏం చెప్పాలా? నాదేమన్నా తప్పు ఉంటే కనుక మీరన్నా చెప్పండి ఫ్రెండ్స్. అసలు నేను ఏ రోజన్నా ఏదన్నా తప్పుగా మాట్లాడినానా?
అయినా అస్సలు ఓర్వలేరే. ఏం దాంట్లో ఏదన్నా ఉంటే, ఒకవేళ నాది పొరపాటు ఏదన్నా ఉండి, తప్పేదన్నా ఉన్నా గానీ మీ అమ్మాయి అట్లా కామెంట్ పెట్టిన దానికి ఓకే. నేను అన్నా కదా! అనే దాంట్లోకైతే గనక నేను పోతాను. మాక్సిమం అనేది నేను ఏ వీడియోలో ఇట్లా అట్లా అనేసి చెప్పలేదు. దీనికి సిగ్గుందా అన్నదానికి దాంట్లో ఏ సిగ్గు తప్పిన పని నేనేం చేశాను? ఏం చేశాను నేను సిగ్గు తప్పిన పని? అనడానికైనా గానీ. అంతే గదా! నేను ఇది కూడా ఈ విషయం వేస్ట్ క్లాత్‌తో ఫాల్స్ అనే విషయం ఎందుకు చెప్పానంటే, మామూలుగా పంజాబ్ డ్రెస్సులు కుడుతుంటారు కదండీ! మామూలు టైలర్స్. పంజాబ్ డ్రెస్సులకు లైనింగ్ ఏపించుకుంటారు. Cotton lining. Cotton lining ఏపించుకున్నప్పుడు ఏమవుతుందంటే, సైడ్‌లకనేది సన్నగా ఉన్న వాళ్ళకు కాటన్ లైనింగ్ మిగిలిపోతుంది. మిగిలిపోయినప్పుడు అంటే చిన్నది ఇంత తుంటే వస్తుందండి. అంటే ఇంతనే ఎడల్పుతో వస్తుంది. కానీ పొడవు వస్తుంది. అదొచ్చేసి 2 మీటర్ల దాకా పొడవు వస్తుంది. ఎందుకంటే 2 మీటర్ల పొడవు ఎందుకు వస్తుందంటే, వాళ్ళు మనకు తెచ్చిచ్చేది కూడా 2 మీటర్లే కాబట్టి. 2 మీటర్లు పొడవు వచ్చినప్పుడు అది ఒక చీరకు ఫాల్స్ టైప్‌లో వస్తుంది. ఒక చీరకు గానీ, ఒక డ్రెస్సుకి గానీ ఫాల్స్ కింద ఫాల్స్ మాదిరి వేసుకోవచ్చు. ఆ ఉద్దేశంతోనే ఎవరన్నా గానీ వేస్ట్‌గా పడేయకుండా డస్ట్‌బిన్‌లో అది ఏది ఉపయోగపడదండి అది. మనము వాళ్ళకు రిటర్న్ వాళ్ళకి ఇచ్చేసినా గానీ వాళ్ళకు పనికి రాదది. ఎందుకంటే డస్ట్‌బిన్‌లోకి పోవాల్సిందే అది. ఆ డస్ట్‌బిన్‌లోకి పోయే కన్నా మనము రూ. 20 లేదా రూ. 18 పెట్టి ఫాల్స్ కొనే కన్నా మన చీరలకు మనము వేసుకోవచ్చు అనే దాని గురించి నేను చెప్పి ఏదైనా చేస్తారు కదా అన్నట్టుగా చెప్పాను. దాంట్లో తప్పేముందండి? తప్పేం లేదు గదా! నేను మధుబాల ఛానల్లో అయినా గానీ ఏమైనా డ్రెస్సులు కుట్టినా, చేసినా గానీ తక్కువ డబ్బులతో డ్రెస్సులు కుట్టుకోవాలనేదే వీడియోలు చేస్తాను. వీడియోలు తక్కువ డబ్బులతో చేసుకోవాలని. నేను దానికి ఖర్చు పెట్టేది కూడా తక్కువనే పెడతాను. నేను ఇప్పుడే చెప్పాను కదండీ! మేము చేసుకుంటే తినాలి, లేకుంటే లేదు. నేను దానికి 1000, 2000 పెట్టి ఒక్కొక్క వీడియోకి నేను ఎందుకు చేస్తాను చెప్పండి? తక్కువ అమౌంట్‌లోనే. అదే డ్రెస్సులు నేను మా పాప వేసుకుంటాం. ఎందుకంటే మళ్ళీ డ్రెస్సులు పెట్టి డబ్బులు పెట్టి కొనాల్సింది వస్తుంది కదండీ! కొనవసరం లేదు అన్నట్టుగా అదే డ్రెస్సులు నేను మా పాప ఇద్దరం వేసుకుంటాం డ్రెస్సులు. వీడియోకు కుట్టిన డ్రెస్సులే. ఇవి అర్థం చేసుకోకుండా ఇలా కామెంట్ పెడితే ఎట్లా? చెప్పండి. మనకులో ఉండేది ఏంటంటేనక ఎవడన్నా ముందుకు పోతున్నా అంటేనక అస్సలు ఓర్వనితనం ఉందండి. అది మటుకు నిజము. ఈమెకి ఏ సిగ్గుమాలిన పని చేసినానో కానీ నాకే అర్థం కావట్లేదు. నాకు ఈ కామెంట్ చూసి అసలు ఏం చేయాలనో అర్థం కాలే. అసలు ఏంది ఇది ఇట్లా అనేసి. నేనేమన్నా మంచిగా పెట్టినారులే అన్నట్టుగా చూస్తేనక మూడల్లా ఖరాబ్. పొద్దున్న లేస్తానండి. ఏం చేస్తాము? లేస్తానే కొంచెం బ్రష్ చేసుకొని కాఫీ తాగేటప్పుడు సెల్లు చూస్తా. ఎందుకు చూస్తాను అంటేనక ఏమన్నా కామెంట్లు వచ్చింటాయి కదా! ఏం పెట్టారు అన్నట్టుగా. ఆ పొద్దు పొద్దున్నే ఇట్లాంటి కామెంట్లు చూసినప్పుడు మూడల్లా ఖరాబు. ఇంట్లో వంట టిఫిన్ ఏమన్నా అది చెడిపోతుంది. ఇంట్లో మొగుడి మీద కొట్లాడాలి, పిల్లల మీద తిట్టాలి. ఇట్లా ఉంటుంది వ్యవహారం ఇటటోళ్ళతో. తప్పేమన్నా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి.